అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ ఓ తప్పండి రా ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు వచ్చి మొగ్గులో ఫీల్ అయిపోతుంది అది తిగిలాగా మాట్లాడుతుంది ఇదే మంచిదే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది ఓ నీ ఓ పెగ్గేసి చెప్తావా అబ్బా పెగ్గే తోడు మాట మారిపోతే హే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు చెప్పండి నువ్వు పొలాలకి ఏమందో అర్థం అంటావు రా

నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావుదా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పేం సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఏంటో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంటో చెప్పేది ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదు కమ్మ వీడంతా చూడటానికి రే నీ ఫేస్ కు వాళ్ళ ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు వెంకి ఫీల్ అవుకురా వెంకి నీకు మేమంతా ఉన్నాం పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తను కొంచెం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అదే నాకేం తక్కువ రా నాకేం తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగా ఉంటాను అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా చచ్చిపోయారా మా వాళ్ళు లవ్ ఫెయిలైన్ అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా ఖుషి ఉండాలి ఖుషి

खत क्यों खून से लिखते हो वाँ वाँ। में? खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाँ वाँ। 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 ఇలా <initiation> <subscriber> <z preposter> <teenage�ell>: <muffled script> <mark> <Rogers>

संग का भंग जमात का चक फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा कई के पान बना रसवाला ओ खाई के पान

నే కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాడి వివరాలు అవసరం ఏంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ చూ అబ్బాయి ఎలా కాదండి మీరు అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి రాబోయి చందమా వింత చందమా సరిది రీమిక్స్ గజ్జి పాడు సామంతము గల సతికి హీమంతుడ నగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నక నల్లు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యు ఓన్లీ నేను వస్తాను సార్ ఏ ಹೇಳ್తా ఆ సఫారీ గైడర్ రా ఎవరు బొక్కా అమ్మా సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఏం పికేండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్క గారు బొక్క బొక్క బొక్క

పెద్ద ఆలోచించారు ఎంత సింపులో అవునురే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు చూసుకున్నాను సార్ హాయ్ గురుబల్ డబ్బు ఎందుకు సార్ బెల్త్ ఈ కుతాడు ఇక్కడ బాబు నా మాది హ్యాండ్స్ ఫ్రీ సార్ హాయ్ బాబు చా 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 బాబర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పుడు గదలాగా నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా రావు సార్ ట్రైనా అంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజ్ గారు మామా నువ్వు కూడా డాక్స్ కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే తాను చెయ్యి పోయిన నాగనాథ్ గారు మసగ మసుక చీకటిలో మల్లె మళ్ళీ తోట వెనకాలేల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా సార్ తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ డెవడాయి బోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాకేంటారు అలా కొట్టేశాం ఏ అనుకుంటా మేకి నిద్ర లేక ఫ్యూత్తుంటే మీద పడుకుంటారా అయ్యేం కొదరావు ఇక మేము పడకం మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలోడి నన్ను గోమి కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వలే ఎత్తపోయి ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాలితీ గెలంతో పద్దు నా పేరు ఏంటారో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోయ్యారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కూసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదావ కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రెన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు